మీకు జాతకంలో కేతువు గనక అనుకూలంగా లేకపోతే, అంటే కేతువు యొక్క అనుగ్రహం లభించడం కోసము మీరు 7 మంగళవారాల పాటు శివుడిని ఉలవలతోటి పూజించాలి. అంటే ఏం చేయాలి అంటే 7 మంగళవారాల పాటు మీరు ఈ ప్రక్రియ చేసేటప్పుడు 7 మంగళవారాల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. 7 మంగళవారాల పాటు భూశయనం చేయాలి. వీలు కాని వాళ్ళు మంచం మీద అయినా సరే పడుకోవచ్చు. కాకపోతే ఆ పడుకునేటువంటి వస్త్రాలు, చాప, దిండు, దుప్పటి, బ్లాంకెట్ వాటన్నిటిని కూడా ఉతికి ఆరవేసుకొని పక్కకు పెట్టుకోండి. వాటినే 7 మంగళవారాల పాటు ఉపయోగించుకోండి. 7 మంగళవారాల పాటు సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి. అంటే మాంసము తినరాదు, మాంసాహారం తినరాదు, మద్యం సేవించరాదు 7 మంగళవారాల పాటు. 7 మంగళవారాల పాటు భూశయనం చేయాలి, లేకుంటే మంచం మీద అయినా పడుకోవచ్చు. 7 మంగళవారాల పాటు సిగరెట్టు, బీడీ లాంటివి తాగరాదు. 7 మంగళవారాల పాటు మీరు గుట్కాలు, పాన్ పరాకులు లాంటివి తినరాదు. 7 మంగళవారాల పాటు మీరు ఓపికతో ఉండాలి, శాంతంతో ఉండాలి, భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో, ప్రేమతో 7 మంగళవారాల పాటు మీరు ఇప్పుడు చెప్పబోయేటువంటి ప్రక్రియను చేసుకోండి. 7 మంగళవారాల పాటు మీరు ఒకటే శివలింగానికి చేయండి ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ. అంటే మీ ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదా ఏదైనా గుడిలో చేస్తా అంటే గుడిలో చేసుకోవచ్చు. కాకపోతే ఒకటే శివలింగానికి 7 మంగళవారాల పాటు చేయండి. ఈ 7 మంగళవారాల పాటు ఉదయం 5 నుంచి 7 వరకైనా చేసుకోవచ్చు ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ, లేదా సాయంత్రం 5 నుంచి 7 వరకైనా చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ మంగళవారం ఉదయం చేస్తే మిగిలిన 7 మంగళవారాల పాటు ఉదయమే చేయాలి. ఫస్ట్ మంగళవారం సాయంత్రం చేస్తే మిగిలిన మంగళవారాలు కూడా సాయంత్రమే చేసుకోవాలి. ఒకటే శివలింగానికి చేయండి 7 మంగళవారాల పాటు. ఈ 7 మంగళవారాల పాటు మీరేం చేయాలి అంటే ముందుగా ఒకరోజు తలస్నానం చేసి మీరు మార్కెట్కి వెళ్ళి ఉలవలు 7 కిలోలు కానీ, లేదా 3 కిలోలు కానీ, లేదా 5 కిలోలు కానీ, లేదా కిలో కానీ మీకు ఎంత వీలైతే అంత కొనుక్కొని ఇంటికి తీసుకొని రండి. వాటిని మీరు ఒక కవర్లో కానీ ఒక డబ్బాలో కానీ పోసి పక్కకు పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఈ 7 మంగళవారాల పాటు ఏం చేయాలి అంటే ముందుగా సోమవారం పూట, సోమవారం రోజు మీరు చక్కగా మాంసాహారం తినకుండా శుచిగా శుభ్రంగా ఉండి ఆ తెచ్చుకున్నటువంటి ఉలవల్లోంచి కొన్ని ఉలవలు తీసుకొని మీరు ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిలో ఏదన్నా రాళ్ళు, రప్పలు, మట్టి పిల్లలు లాంటివి ఉంటే వాటిని తీసివేయండి, అంటే తొలగించండి. తొలగించి ఆ ఉలవల్ని ఫస్ట్ కడగండి. కడిగేసి నీళ్లు పారవేయండి. తర్వాత మంచినీళ్ళు పోసి వాటిని ఉలవల్ని సోమవారం పూట సాయంత్రము, సోమవారము అంటే సాయంత్రం కానీ రాత్రికి కానీ సోమవారం పూట నానబెట్టండి. వాటిని ఉలవల్ని నానబెట్టండి. ఇప్పుడు మంగళవారం అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. తల స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించి మంగళవారం పూట ఈ నానబెట్టిన ఉలవలను తీసుకొని శివలింగం దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ముందుగా శివుడి దగ్గర దీపం వెలిగించండి. వెలిగించి శివుణ్ణి మంచినీళ్ళతో శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఈ ఉలవల్ని మన రెండు దోషుల్లోకి అంటే రెండు చేతుల్లోకి తీసుకొని ఆ ఉలవలను శివుడి మీద పోస్తూ శివ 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 అంటూ శివుడి మీద పోయండి. లేదా మీకు ఏదైనా శివుడికి సంబంధించిన మంత్రం వస్తే ఆ మంత్రంతో ఆ మంత్రం చెప్తూ ఈ ఉలవల్ని రెండు చేతుల్లోకి తీసుకొని ఆ శివుడి మీద పోయండి. ఓకేనా? అట్లా పోసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అట్లాగే కూర్చోండి, ధ్యానంలో కూర్చోండి. అయితే ఫస్ట్ మంగళవారము ఏ మంత్రం చెప్తూ ఏ నామం చెప్తూ శివుడి మీద ఉలవలు పోసిండ్రో అదే మంత్రాన్ని అదే నామాన్ని మిగిలిన 7 మంగళవారాల పాటు చెప్పాలి. ఓకేనా? పోసేయండి. పోసేసిన తర్వాత ఈ ఉలవలు శివుడి మీద పోసారు కదా, పోసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అట్లా కూర్చోండి. అక్కడనే కూర్చొని ధ్యానం చేయండి. చేసి అప్పుడు మళ్ళీ ఆ ఉలవల్ని శివుడి మీదకించి తీసి వాటిని ఒక కవర్లో పోసుకోండి. పోసుకున్న తర్వాత శివుడిని ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళతో శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత శివుడికి విభూతి పెట్టండి, గంధం పెట్టండి, పువ్వులు పెట్టండి, పండ్లు ఉంటే పండ్లు పెట్టండి. ఫస్ట్ దీపం వెలిగించి ప్రక్రియను స్టార్ట్ చేయాలి. తర్వాత ధూపం వేసుకోండి. ఓకేనా? ధూపం వేయండి. ఆ ధూపం వేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే ఆ శివుడి చుట్టూ అంటే శివలింగం చుట్టూ 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేసుకోండి. ప్రదక్షిణలు చేయండి. చేసేసిన తర్వాత మళ్ళీ శివుడి దగ్గరనే ఒక 2 నిమిషాలు కూర్చోండి, ధ్యానం చేస్తూ కూర్చోండి. కూర్చొని ఇప్పుడు ఈ ఉలువలు ఉన్నాయి కదా, ఉలువల్ని తీసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళండి. లేదా గోవు ఆవు, నాటు ఆవు, దేశీ ఆవు అని ఉంటుంది. ఆ నాటు ఆవు దేశీ ఆవుకు ఈ ఉలవలను తినిపించండి. అందులో కొద్దిగా బెల్లం కూడా కలిపి ఈ ఉలవలను ఆవుకు తినిపించాలి అన్నమాట. ఆవుకు తినిపించాలి. ఇట్లా 7 మంగళవారాల పాటు చేయండి. ఈ 7 మంగళవారాల పాటు ఒకటే టైంలో చేయండి. ఉదయం కానీ సాయంత్రం కానీ, ఉదయం 5 నుంచి 7 లేదా సాయంత్రం 5 నుంచి 7 ఒకటే శివలింగానికి చేయండి. 7 మంగళవారాల పాటు బ్రహ్మచర్యం పాటించండి, భూశయనం చేయండి, సాత్వికమైన ఆహారమే తీసుకోండి. ఈ 7 మంగళవారాల పాటు మధ్యలో స్త్రీలకు ఏదైనా డేటు పీరియడ్ లాంటిది వస్తే మధ్యలో ఒక మంగళవారం ఆపేసి నెక్స్ట్ మంగళవారం కంటిన్యూ చేసుకోండి. ఏదన్నా జాత శౌచం మృత శౌచం లాంటివి ఏర్పడ్డా కానీ ఆ 10-12 రోజులు ఆపేసి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూ చేసుకోండి. శుచిగా శుభ్రంగా ఉండి మడి నియమం సదాచారంతో భక్తితో శ్రద్ధతో విశ్వాసంతో ప్రేమతో ఖచ్చితంగా నమ్మకంతో ఈ ప్రక్రియను చేయండి. 7 మంగళవారాల పాటు ఉలవలతోటి శివుణ్ణి పూజించండి. తర్వాత వాటిని ఆవుకు తినిపించండి. తద్వారా మీకు కేతు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. నమ్మకంతో చేయండి, ఏది చేసినా కానీ నమ్మకంతో చేయండి. ఓకేనా? రైట్. మీకు జాతకంలో.